We I'm on Instagram and I'm a social media influencer. చాలా ఈ ఫ్యాన్ వార్స్ ఇవి అవి అవి అవుతాయి. ఇవి చూపించారా మీరు ఇక్కడ ఈ సినిమాలో? ఒక ఇద్దరు హీరోలకి మధ్య అయ్యే ఒక క్లాష్,
అన్ని వారం ఉంటుంది.
ఇద్దరు హీరో, ఇద్దరు సూపర్.
అది అంటే మన రిలీజియన్ అన్నాం కదా, అట్లా అదే ఫ్యాన్ వార్ అనేది it will happen in fans life అంతే. అది అది part of their life ఇట్లా obviously Obviously
Did you show that in the film? చూపించారు.
అంటే it has a very beautiful message in, అంటే మెసేజ్ లాగా చెప్పం కానీ ప్రేమ అనేది అందరికీ ఉంటుంది.
yeah
అది ఎలా చూపిస్తున్నాం అనే దాన్ని బట్టి మనం ఏంటో తెలుస్తుంది. సో ఒకళ్ళ మీద ప్రేమ ఉంటే అది పాజిటివ్గా చూపిస్తామా, నెగిటివ్గా చూపిస్తామా, ఎలా చూపిస్తామా అనేది it all depends on what kind of a person we are, how we want to express love అనేది. సో ఒకళ్ళ మీద ఇమ్మెన్స్ లవ్ ఉన్నప్పుడు వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఫీలింగ్ కూడా వస్తుంది. దాంట్లోంచి కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి కానీ, so but there is always a line that people shouldn't cross.
Correct.
అదంతా see most of the problems in the society are not feminism issue అని, స్టార్ ఇష్యూ అని, ఫ్యాన్స్ అని కాదు. It's all human issue. మన మనిషిలో ఆలోచిస్తే సగం ప్రాబ్లమ్స్ ఉండవు.
అవును,
సో ఏదైనా సరే I think it's very important for you to draw that line and not cross it. At the same time, yeah, you enjoy whatever your star is.
enjoy చేయండి, but please stay safe and don't cross it.
Yeah yeah
sir star లా star లా చెప్పారు. మామూలుగా అయితే ఫ్యాన్ వార్ మీరు చేస్తుంటారు, నేను చేస్తుంటా. అంటే వి- ఆ, అంటే అదే మ- అంటే
మా హీరో ఏమనుకున్నావు?
protection protection ఉంటుంది.
మనం చాలా పర్సనల్గా తీసుకుంటాం వాళ్ళతో. మ- మనం పక్కన మ- మనల్ని గైడ్ చేస్తున్న మనుషులే ఫీల్ అయిపోతాం కాబట్టి ఆబ్వియస్లీ వాళ్ళని.